హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఇది త్రీ డేస్ బ్యాక్ వీడియో అనమాట, ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నేను దేవుడికి ఫ్రూట్స్ పెట్టేద్దాం అనుకున్నాను సాయిబాబాకి, కానీ ఎందుకో రవ్వ కేసరి చేయాలనిపించింది. అందుకని చెప్పి ఒక గిన్నె, కొత్త గిన్నె అండి అది. సో కొంచెం నెయ్యి వేసుకొని గోధుమ పిండి ఏమంటారు మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ, అది ఒక టీ గ్లాస్ తీసుకున్నాను. ఇంకో బౌల్లోనేమో వాటర్ తీసుకొని కొంచెం బెల్లం అండ్ షుగర్ వేసుకున్నాను. తర్వాత ఈ రవ్వ ద్వారగా వేపుకున్నాను అండి. వేపుకున్న తర్వాత ఈ లోపు నీళ్ళు మరిగిన తర్వాత ఒక యాలక్కాయ దంచి వేసుకున్నాను, రెండు యాలక్కాయలలాగా. తర్వాత ఆ రవ్వ అనేది దానిలో వేసేసానండి. చాలా మంచిగా వచ్చిందనమాట. అనుకోకుండా ప్రసాదం చేసేసాను సాయిబాబాకి. గురు కరెక్ట్గా గురువారం వచ్చింది. ఇంకా టెంపుల్కి వెళ్దాం అనిపించింది నాకు. కాకపోతే టెంపుల్కి వెళ్ళాలంటే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేను ఊరికినే మా నైబర్కి కాల్ చేశాను, ఇలా టెంపుల్కి వెళ్దాం వస్తావా అంటే, తను యాక్చువల్ వాళ్ళ అబ్బాయితో ఈవినింగ్ ప్లాన్ చేసుకుందంట బాబుని తీసుకుని వెళ్దామని. కానీ నేను అడగగానే సరే అక్క వెళ్దామని చెప్పి తను అందనమాట. ఇంకా మాకు దగ్గరలో సాయిబాబా గుడి ఎక్కడా లేదండి. వెళ్తే మేము వేరే ఏరియాకి వెళ్ళాలి, చాలా దూరం. అయితే కనుక ఇంకా మాకు బస్సెస్ ఫ్రీ అనమాట ఇక్కడ బెంగళూరులో. అంటే మనకి ఆధార్ కార్డు బెంగళూరుది అయి ఉంటే. ఇదిగోండి సింపుల్గా నేను ఇలా పూజ చేసుకున్నాను అనమాట. ఇంకా యాక్చువల్గా అయితే ఇంకా బస్కి వెళ్ళిపోయాము. ఇది budhigere cross అంటారండి. ఇదిగోండి ఇంకా మాకైతే సీటింగ్ దొరికింది లాస్ట్లో. ఇటైతే పంట పొలాలు బాగుంటాయండి, అండ్ ఇక్కడ బాగా డెవలప్ అవుతుంది కూడా budhigere cross అంటే ఏరియా. ఇంకా ఇదిగోండి సాయిబాబా గుడికి వెళ్ళే దారి అనమాట ఇదంతా. ఇంకా నడుచుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తున్నాము. అసలు యాక్చువల్ లాస్ట్ టైం అయితే త్రీ ఓ క్లాక్ అయిపోయిందండి. అప్పుడు మా హస్బెండ్ ఉన్నారు, పిల్లల్ని పిక్ చేసుకున్నారు. ఈసారి కూడా అంత లేట్ అయిపోతుందేమో అనుకున్నాము, లక్కీగా ఏం లేదండి. చూడండి సంతలా భలే పెట్టారనమాట సాయిబాబా గుడి దగ్గర. బ్యాగ్స్, ముగ్గులు వేసుకునేవి అన్నీ అనమాట. ఫ్రూట్స్ చూసారా. నేను అప్పటికి నా ఫోన్ బ్లింక్ అయిపోతూ ఉందండి వీడియో క్యాప్చర్ చేస్తుంటే. ఇదిగోండి సాయినాథుని దేవాలయం. ఇంకా చెప్పాల్సి ఇక్కడ పెట్టి ఇంకా కాళ్ళు అక్కడ వాష్ చేసుకోవాలండి. ఫుల్ గుడి అయితే ఫుల్ రద్దీగా ఉందండి. ఈవినింగ్ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కూడా కండక్ట్ చేశారు. పైన అయితే మనకి యోగా చేసుకోవడానికి అదంతా ఉంటుందండి పైన. ఈసారి ఎప్పుడైనా పైన చూపిస్తాను, ఎందుకంటే ఇప్పుడు రద్దీగా ఉంది కాబట్టి మొత్తం గుడి మొత్తం చూపించలేకపోయాను. మా లక్కీ ఏంటంటే మాకు ఫ్రంట్కి లైను పెద్దగా లేదండి. ఇంకా మా తర్వాత వచ్చిన వాళ్ళకి మాత్రం బాగా ఎక్కువ లైన్ అయిపోయింది. కానీ ఇదిగోండి డెకరేషన్ చూసారు ఎంత మంచిగా చేశారో. ఈ స్తంభాలు కూడా ఎంత బాగున్నాయన్నమాట. ఇదిగోండి అన్ని రకాల ఫ్లవర్స్ అండి. మీరు అబ్జర్వ్ చేస్తే, ఇంకా నేను జూమ్ చేసి సరిగ్గా పెట్టడం అవ్వలేదు, ఎందుకంటే క్రౌడ్ బాగుంది, వీడియోస్ తీయడానికి అవ్వలేదు. గణేశుడు చూసారా స్తంభాల మీద భలే ఉంది.
ఇంకా అక్కడ సాయినాథుడిని చూడండి. యాక్చువల్లీ ఇక్కడ హారతి ఇచ్చే వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటారనమాట హారతి కోసం. కాకపోతే మేము చాలాసేపు కూర్చున్నాం కానీ ఇంకా టైం పట్టేటట్టుంది. అప్పటికే ట్వెల్వ్ అయిపోయింది. చూసారా మీరు అక్కడ అబ్జర్వ్ చేస్తే అది ఆ హారతి నియర్లీ వన్కి ఇస్తారంట. మేము ట్వెల్వ్ థర్టీ వరకు అలా కూర్చున్నామండి. ఇంకా హాఫ్ అన్ అవర్ పైనే ఉంది. ఇంకా మళ్ళీ లేట్ అయిపోతుందేమో అని చెప్పి ఇంకా మేము స్టా దర్శనం చేసుకొని వచ్చేసాం అనమాట బయటికి. బయటికి రాగానే చక్కగా ప్రసాదం ఇస్తున్నారనమాట. కేసరి అండ్ ఇక్కడ పలావ్ పెడతారండి. పలావ్ అంటే బాత్ అంటారు, రైస్ బాత్ లాగా, ఓకేనా. ఇంకా రైస్ బాత్ను కొంచెం స్వీట్ పెట్టాలి కదా, కేసరి బాబాకి ఇష్టమైన స్వీట్ రవ్వ కేసరి కదా, ఇంకా అది కూడా పెట్టారు. ఇంకా మా ఫ్రెండ్ నేను తీసుకుని చక్కగా వెళ్ళి కూర్చొని తిన్నాం. ఇదిగోండి రవ్వ కేసరి, చక్కగా పలావ్, రైస్ బాత్. ఇంకా చక్కగా కూర్చొని తినేసి ఇంకా మళ్ళీ అన్ని లోపల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి సాయినాథుడివి, అవన్నీ దండం పెట్టుకొని మళ్ళీ తిరిగి బస్సు ఎక్కేసామండి. ఈసారి మాకు డైరెక్ట్ బస్సు దొరికింది, రెండు బస్సులు మారేది లేకుండా. ఇదిగోండి అక్కడ సాయినాథుడిని ఎంత బాగా డెకరేట్ చేశారంటే చాలా బాగా డెకరేట్ చేశారండి. చూడ్డానికి కళ్ళు అసలు చాలా ఇదైపోయింది. ఓకేనా, thank you for watching, bye.